ఇక్కడ శ్రీమల్లివారి వంక మొన్న పడిన వర్షాలకి రోడ్డు దెబ్బతినడం జరిగింది. దాన్ని తక్షణ మరమ్మతు చర్యలు చేపట్టాలని చెప్పేసి కలెక్టర్ గారిని రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఆయన కూడా స్పందించి విజిట్ చేసి దానికి కావాల్సిన డ్యామేజ్ ఎస్సీ గారిని ఆ కన్సర్న్ డిపార్ట్మెంట్ పిలిచి ఇక్కడ ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా డిస్ట్రప్షన్ లేకుండా, ట్రాఫిక్లో డిస్ట్రప్షన్ లేకుండా వీలైనంత తొందరగా పర్మనెంట్ సొల్యూషన్ కింద ప్రపోజ్ చేస్తూ టెంపరీగా రిలీఫ్ కూడా మనం అరేంజ్ చేయమని చెప్పి చెప్పడం జరిగింది. ఖచ్చితంగా వడమాలపేట వాసులకి త్వరలో ఈ రోడ్డు మళ్ళీ కూడా పునరుద్ధరిస్తామని చెప్పి చెప్తా ఉన్నాం.